నిఘా 2 TV NEWS, నిజం కోసం మా నిఘా.
నిఘా వార్తలకు స్వాగతం. జాగ్రత్త, మీ ఊర్లోకి కొత్త వ్యక్తులు వస్తున్నారా? అడుక్కునే వారి రూపంలో అపహరణకారులు తిరుగుతున్నారా అంటే అవుననే అంటున్నారు సిరివెల్లలో జరిగిన తాజా పరిణామాలు. ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్లలో ఇద్దరు మహిళలు అడుక్కోవడానికి వచ్చి ఎవరూ లేని సమయం చూసి చిన్నపిల్లలను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారు. అయితే అదృష్టవశాత్తు స్థానికులు ఆ మహిళల ప్రవర్తనను గమనించి ఒక్కసారిగా కేకలు వేశారు. దీంతో భయభ్రాంతులకు గురైన ఆ మహిళలు చేతిలో ఉన్న పిల్లలను కింద పడేసి అక్కడి నుండి చాకచక్యంగా పారిపోయారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితుల కోసం పరిసర ప్రాంతాల్లో గాలిస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు కనిపిస్తే వెంటనే అప్రమత్తం కావాలి అని పోలీసులు ప్రజలను హెచ్చరిస్తున్నారు.
ఆడ రోడ్డు మీద ఉన్నాను నేను. రోడ్డు మీద అంటే వాళ్ళకి సందులోకి ఉరికింది ఆమె.
దీనికి వెళ్ళి చూడు, ఇక్కడ చూడు.
ఉరుకు తీసుకుంది. ఉరికేరా ఉరికేరా అని నేను వానికి సుబ్బయ్య గారికి చెప్పిన నేను.
అట్లా చేరకనే కానాలి ఏడ దాచి పెట్టుకునేదో.
అట్ట తప్పించుకొని పోయింది. మూతికి అది
ఏ కలర్వి ఎట్లా వేసుకుందాం?
కలర్ గిల్లర్ చూడలేము, ఉరికింది దూరం దూరం కానొస్తుంది నాకు.
చీర బ్లాక్ అంటుంది ఆ పిల్ల, అది ఏందంటుంది ఈమె చూసింది.
అదైతే కానొచ్చింది. నెత్తికైతే కట్టుకుంది కర్పు. ఉరుకు తీసుకుంది, ఒకటే ఉరుకు. అంతే.
మిమ్మల్ని చూసి ఏమన్నా అరిచినారా మీరు ఆమె రావడం చూసి ఏమన్నా?
ఏం అరచలే. ఉరుకు తీసుకుంది. పోతుందిరా పోతుందిరా అన్నా నేను.
అందరు ఎమ్మడించుకున్నారు, పోయింది.
పోతుంది అని తలకి ఎమ్మడించుకున్నారు. ఇంకా ఏడ దాపెట్టుకుందే కండాలే. అంతే. అది జరిగేది.
నిన్న ఎన్ని గంటలకు వచ్చిందన్నారమ్మా?
నిన్న ఎన్ని గంటలకు వచ్చిందో ఇంకా నాకు
నేను ఒకటి ఒకటి
ఆమె చూసిన పని నిన్న
రాత్రే?
ఆడ
ఇక ఉదయము
జరిగింది ఆమెతో.
నిన్న ఉదయం 1 గంటకు వచ్చింది.
మధ్యాహ్నము 1 గంటకు.
నిన్న జరిగింది ఆమె చూసిన క్లారిటీ.
నిన్న ఒంటి గంట అప్పుడు
నిన్న 1 గంట పుల్లే.
అప్పుడు ఎవరు చూసినారంట?
నిన్న ఇదే అప్పుడు ఆమె చూసింది.
వాళ్ళే మొగుడు పిల్ల ఉన్నారు, మూడు పిల్ల ఉండారు.
ఆయమే ఇంకా మొగుడు పిల్లమే, ఎవరు లేరు. మొగుడు పిల్లం ఇద్దరు.
కత్తి చూపించింది అంట, కత్తి.
కత్తి చూపించింది, కత్తి చూపించిందంట.
కత్తి చూపించి ఆ పిల్లని కానీ మంచం మీద ఎంగిందంట ఇసిరి.
కత్తి ఒకటి కొట్టినాడు ఆమెను. కొట్టినాక మళ్ళీ ఎరుగుంటుందా గురికిందట చూడుగా.
పిల్లని కానీ మంచం మీద ఇసిరేసిందంట.
ఇంకా విషయం తెంగింటే
పిల్లలు కూడా మంచం మీద కూడా వేసిందట.
ఇసిరేసి ఉరికిందంట.
పాపం బ్యాక్ కొట్టిందంట సన్నవిల్ల.
బ్యాక్ కొట్టిందట పిల్లముండ పాపం.
ఉరుకుతా పోయి అవకలి పోయి
ఎరుగుంట దాకా పోయి బగ్గెక్కిందట.
బగ్గెక్కిందంట.
వాడు ఆడికి ఉరికినాడు ఎరుగుంట దాకా మరి.
మొన్న అది సెల్లు ఆన్లో పెట్టుకొని వచ్చింటది. ఇంకా ఏదైనా గొడవ అయితే ఫోన్ మాట్లాడని ఉంటది. ఇంకా వచ్చి ఈడ వాడు గొడవ చేస్తానే ముగ్గురు గాడు ఉరికింటది. ఉరుకుతా పోయి బగ్గెక్కిందంట.
ఎక్కిందంట.
ఇంకా అంతే.
ఏం లే బా, ఎవరు చెప్పలే వీళ్ళంతే, ఎవరు చెప్పలే వీళ్ళు.
ఆమె అడుగుపో చెప్తాను ఇంక కాడికి.
అంత మెత్తని ఉంది మీ కూర.
చాలా ఇది ఆమె.
లేరు బాబు అప్పటికి లేరు, ఇప్పుడు మస్తు వచ్చారు. ఈరోజు వచ్చిందట, మూడు వచ్చింది పిల్లలు.
ఏమైనా చూసినారంటే
అయ్య కూడా వచ్చారు.
బండి
ముగ్గురు 24 మంది ఉన్నారు. చూస్తున్నాడు రమణ.
నిన్న ఎవరో ఒక ఆవిడ, తెలియని ఆవిడ ఇంటికి దగ్గరికి వచ్చింది. సాయం చేయమంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు వెళ్ళిపోమా అంటే, కొంచెం మంచినీళ్ళు అయినామంటే ఇస్తా లెక్క అని ఇంట్లోకి వెళ్ళిన. నేను ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చేసరికి ఇంట్లో పాప దగ్గరకు వచ్చి కూర్చుంది. నీళ్ళు ఇస్తే అది కిందకి దొబ్బేసి పాపను ఎత్తుకొని కత్తి చూపించి నేను ఈ పాపను తీసుకొని పోతాను మమ్మల్ని బెదిరించింది. మా ఆయన బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి గట్టిగా అరుస్తున్నానని ఆమెపై చేయి చేసుకున్నాడు. చేయి చేసుకున్నా సరే నేను తీసుకొని పోతా అని ఆమెను పాపను తీసుకుంది. పాపను తీసుకొని గేట్ దగ్గరికి వచ్చేసరికి మేము అది ఆమెను తన్ని అది స్కార్ఫ్ తీసినాం. తీసేసరికి మా ఆవిడ ముఖం కానొస్తుందని పాపని ఇసిరేసి పారిపోయింది. మళ్ళీ ఈరోజు పొద్దున స్నానం చేస్తుంటే గోడ చాటు నుంచి తొంగి తొంగి చూస్తుంది. ఫస్ట్ పట్టించుకోలేదు, ఎవరోలే అనుకున్నా. మళ్ళీ ఎందుకు ఎన్నిసార్లు చూస్తుంది ఈవిడ అని పోయి చూస్తే ఆవిడే.
ఏ విధంగా ఉన్నాయి ఆమె ఆనవాళ్ళు?
అంటే హైట్ ఉంది, 5.4 ఉంటుంది. ఆవిడ వైట్గానే ఉంది. పెళ్ళైన ఆవిడ ఒక ముస్లిం ఆవిడ. ఆవిడ మాటల్ని బట్టి ఆవిడ ముస్లిం అని తెలుస్తుంది. పట్టుకుంది, ఫేస్ అయితే అసలు చూపించట్లేదు. మేము నిన్న ఇగ్గుదామని చూసేసరికి పాపని ఇసిరేసి పోయింది, ఫేస్ కనిపిస్తుందని. స్కార్ఫ్ కలర్ స్కై బ్లూ, ఈరోజు బ్లాక్ శారీ కట్టుకొని వచ్చింది.
పిల్లలు ఉన్నారా?
జరిగిన ఆడ ఏం జరిగింది మనకు తెలుసు. ఈడ జరిగింది, ఈడ జరిగింది. ఆ లంజ అట్ట వచ్చింది.
మాటలు తిట్టాకు.
అంటే తిట్టేదే తిట్టేదే ఎక్కేది ఎక్కడి? మా ఈడ ఇట చక్కగా వచ్చింది. నైనా వచ్చి మా స్థలంలోకి రావయింది. రావచ్చి నా పెద్ద కొడుకుండి యాడికమ్మ అక్కడ పోతున్నా అన్నాడు. నా పెద్ద కొడుకు కొన్నాడు, నేనుండా వామింది, జనార్దన్ గాడు ఉన్నాడు, వాడు పడుకొని ఉన్నాడు. మా పెద్ద కొడుకు అన్నాడు, యాడికమ్మా ఇక్కడ కాదు, ఏదన్నా చెత్తకుండీలలో పోయి ఏ తొక్కాలే, యాడికి ఇట్లా పోతా అంటే తరు తిరిగింది, తిరగడమేమో తిరిగింది పోయింది. మనకి ఇట్లా జరిగిందని మనకేమో తెలియదు.